నమస్తే, Shantha Lakshmi IAS అకాడమీకి స్వాగతం. Telangana Public Service Commission Group 1 mains రాస్తున్న అభ్యర్థులు చాలామంది తమకు రైటింగ్ స్కిల్స్ లేవు అనే ఉద్దేశంతో అసలు రైటింగ్ అనేది ఆపేశారు. కొందరు అసలు మొదలే పెట్టలేదు. మరికొందరు అయితే సెల్ఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు, అంటే సొంత ప్రయోగాలు. అంటే వాళ్ళకు వాళ్ళే ఆన్సర్ రాసుకొని చాలా బాగుంది ఆన్సర్, చలో అయిపోయింది, ఎవరికి చూపించట్లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్కు చూపిస్తే ఎక్కడ నవ్వుతారో, ఎక్కడ కామెంట్ చేస్తారో, లేక ఎక్కడ జెలసీగా ఫీల్ అవుతారో అనే ఉద్దేశంతో అసలు వాళ్ళ ఆన్సర్స్ ఎవరికీ చూపించట్లేదు. మరికొందరు కొన్ని టెస్ట్ సిరీస్లలో జాయిన్ అవుతే అక్కడ రిటర్న్ ఫీడ్బ్యాక్ ఉంటుందండి. రిటర్న్ ఫీడ్బ్యాక్తో నిజానికి మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చే ఆ ఫ్యాకల్టీ ఎవరో మీకు తెలీదు, నిజంగా వాళ్ళ యొక్క ఎక్స్పర్టైజ్ అనేది మీకు తెలీదు, నిజమైన ఫ్యాకల్టీయే ఆ పేపర్లు ఎవాల్యుయేషన్ చేస్తున్నాడా లేదా మీకు తెలీదు. సో మీకు ఎవరు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో మీకు తెలియకుండానే ఏదో రాసిన కామెంట్ను చూసి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మీకు తెలియకుండానే మీరు అద్భుతంగా రాస్తున్నారన్న ఫీలింగ్ కూడా క్రియేట్ అవుద్ది. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ అనేది ఎప్పుడైనా జాయిన్ అవుతే ఖచ్చితంగా మీ ఆన్సరు మీ ముందే ఎవాల్యుయేషన్ జరగాలి. మీ ఆన్సరు మీ కళ్ళ ముందే ఫ్యాకల్టీ దిద్దాలండి. అందులో ఉన్న మంచి పాయింట్స్ని చెప్పాలి, చెడ్డవి ఉంటే ఉన్నా నెగిటివ్స్ ఉంటే కూడా చెప్పాలి. అలాగే ఏ ఏ ఏరియాల్లో మీరు ఇంప్రూవ్ చేసుకుంటే మీ ఆన్సరు the best answer అవుద్ది అనే విషయం కూడా ప్రత్యక్షంగా ఆ ఫ్యాకల్టీయే చెప్పాలి. అప్పుడు నిజంగా మీకు ఆ ఫీడ్బ్యాక్ అనేది మనసులోకి వస్తుంది, మీరు తిరిగి ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తారు. చాలా వరకు ఈ రిటర్న్ ఫీడ్బ్యాక్ ద్వారా ఏం జరుగుద్ది అంటే ఏదో నాలుగు ముక్కలు రాసి చూసుకుంటారు, వదిలేస్తారండి. Shantha Lakshmi IAS అకాడమీలో మీ ముందే మీ ఆన్సర్ని ఎవాల్యుయేషన్ చేయడం జరుగుద్ది. మీకు తెలిసిపోద్ది మీరు ఎక్కడున్నారు, ఇందులో ఎటువంటి అనవసరమైన ప్రశంసలు అంటారు కదా, సూపర్గా రాశారు అని చెప్పేసి ఊరికే మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం ఉండదు. అలాగే మీరు ఇది బాగా రాయలేదు, అది బాగా రాయలేదని ఊరికే మీ పైన నిందలు వేయడం ఉండదు. ఎగ్జాక్ట్లీ మీ ఆన్సర్ ఎక్కడుంది, యావరేజ్గా ఉందా, ఎబో యావరేజ్గా ఉందా, సూపర్గా ఉందా, లేదంటే మీ ఆన్సర్లో ఏ ఏ అంశాలు బాగున్నాయి, ఏ అంశాలు బాగోలేవు, వేటిని మీరు స్కిప్ చేయాలి, మీ హ్యాండ్ రైటింగ్ బాగుందా, అది అర్థమవుతుందా లేదా, అది స్పీడ్ హ్యాండ్ రైటింగా, ఎన్ని వర్డ్స్ వస్తున్నాయి, ఎంత టైంలో రాస్తున్నారు, ఇలా అనేక అంశాలు చర్చించడం జరుగుద్ది. దాంతో అసలు మీరు ఈ ఆన్సర్ రైటింగ్ స్కిల్లో ఎక్కడున్నారు అనేది మీకే తేట తెల్లమవుద్ది. అయితే ఇప్పటికే మనలో చాలామంది అనేక ఇన్స్టిట్యూషన్లలో జాయిన్ అయ్యారు. కొందరైతే ఎక్కడా జాయిన్ కాలేదు, సొంతంగా ప్రయోగాలు చేస్తున్నారు. Shanthalakshmi IAS academy మీకోసం, ఎవరైతే మన దగ్గర ఇంకా జాయిన్ కాలేదో వారి కోసం ఒక అవకాశాన్ని ఇస్తుందండి. అదేంటి అంటే, మీరు రాసిన గ్రూప్ 1 మెయిన్స్ ఆన్సర్ని పీడిఎఫ్ రూపంలో ఫోటో తీయండి. అంటే ఫోటో తీసాక దాన్ని పీడిఎఫ్గా కన్వర్ట్ చేయండి. దాన్ని Shanthalakshmi IAS academy యొక్క టెలిగ్రామ్ నెంబర్ ఉంటుందండి. టెలిగ్రామ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు టెలిగ్రామ్లో పంపించండి. 9000019261 ఈ నెంబర్కి మీరు టెలిగ్రామ్లో పంపించండి. అది పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. మీ ఆన్సర్స్ నేను యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ పేరు అనేది నేను చెప్పను, కానీ అది మీకు కనెక్ట్ అవుద్ది. ఎందుకంటే మీ హ్యాండ్ రైటింగ్ ఉంటుంది కాబట్టి. మీరు మన వీడియోస్ చూసినప్పుడు మీకు తెలిసిపోద్ది ఇది నా ఆన్సరా కాదా అని. అప్పుడు మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. అలాగే ఎవరైనా ఇటువంటి అంటే మీ ఆన్సర్లో ఉన్నటువంటి తప్పులు చేసిన వాళ్ళకి కూడా తెలుస్తుంది, అరే నేను కూడా ఇలాంటి మిస్టేక్ చేశాను, చేస్తున్నాను, మరి దీన్ని నేను ఎలా రెక్టిఫై చేసుకోవచ్చు అని వాళ్ళు కూడా ఈ యొక్క సెషన్ ద్వారా బెనిఫిట్ పొందుతారు. మరి పంపిస్తారా? మీరు రాసిన ఎస్సే కానీ, మీరు రాసిన అన్ని పేపర్లో ఏ టెస్ట్ అయినా పర్లేదు, ఏ క్వశ్చన్ అయినా పర్లేదు, మన Telangana Public Service Commission Group 1 మెయిన్స్కి సంబంధించిన ఆన్సర్స్ని పీడిఎఫ్ ఫార్మాట్లో 9000019261 అనే నెంబర్కి టెలిగ్రామ్ ద్వారా పంపించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా మీ ఆన్సర్ని నేను డైలీ యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. కాబట్టి మీ పోటీదారులు, మీ మిత్రులు ఎవరైతే మెయిన్స్ రాస్తున్నారో వాళ్ళ ఆన్సర్లలో జరిగే పొరపాట్లను కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మీకు కాన్ఫిడెన్స్ పెరుగుద్ది, ఎందుకంటే వాళ్ళకంటే మీరు బెటర్గా రాస్తున్నారు. కొన్నిసార్లు మీకు ఫీడ్బ్యాక్ దొరుకుద్ది, మీకంటే బెటర్గా రాసే వాళ్ళ ఆన్సర్ల నుండి మీకు కొన్ని ఇన్పుట్స్ కూడా దొరుకుతాయి. కాబట్టి రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో మీ ఆన్సర్స్ యొక్క ఎవాల్యుయేషన్ మీరే చూసుకోండి. All the best.